హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను హోటల్ స్టైల్ పూరి కర్రీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్లోకి కొన్ని ఆవాలు తీసుకోండి. అలాగే కొంచెం శనగపప్పు తీసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చిలా తుంచి వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చిలా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నానండి. ఇందులో మనం కారం ఏమి వేయమండి. ఇందులో వేసిన పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గే లోపల ఒక బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇలా మెత్తగా మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేను ఒక ఫుల్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, అదనమాట. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకైతే ఇలా ఉంటుందన్నమాట కన్సిస్టెన్సీ. ఇది కాస్తంత ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుంటూ కలుపుకోవాలి. వేసుకుంటూ కలిపితే ఈ శనగపిండి అనేది ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే tasty tasty puri curry ready. ఇది చల్లబడిన తర్వాత ఇంకా గట్టిపడుతుందండి. పూరితో తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.